అలయన్స్ క్లబ్ ద్వారా సమాజంలో పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, తన పరిధిలోని 16 క్లబ్బులు చేస్తున్న సేవలను అభినందిస్తూ ఈ నెల 27న వనమాలి విజయోత్సవ కార్యక్రమంలో అవార్డులు అందించనున్నట్లు అలయన్స్ క్లబ్ జిల్లా గవర్నర్ సోమ వనజ తెలిపారు. సిద్దిపేటలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. అలయన్స్ క్లబ్ స్వదేశీ క్లబ్ అని, పేద ఆడపిల్లల వివాహాలు జరిపించామని, ఈ మధ్యనే ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు సైన్స్ క్విజ్ పరీక్షలు నిర్వహించినట్లు తెలిపారు. తన పరిధిలోని 16 క్లబ్బులు చేసిన సేవలను అభినందిస్తూ ఈ నెల 27న పట్టణంలోని దేవీ గార్డెన్లో ఉదయం 9 గంటలకు నిర్వహించే వనమాలి విజయోత్సవంలో అవార్డులు అందించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి జాతీయ స్థాయి అలయన్స్ ప్రతినిధులు హాజరవుతారన్నారు. ఈ సమావేశంలో అలయన్స్ ప్రతినిధులు ఆత్మారాములు, వైకుంఠం, అంతయ్య, ఆంజనేయులు, శివకుమార్ పాల్గొన్నారు.
Association of Lions Club District 162 Siddipet ఆధ్వర్యంలో గత 10 నెలలుగా గవర్నర్గా నా పదవి బాధ్యత కొనసాగుతూ ఉన్నది. దానికి సంబంధించింది డిస్టిక్ కన్వెన్షన్ని ఎల్లుండి దేవి గార్డెన్లో 27 డేట్ నాడు నిర్వహిస్తున్నాను. దాంట్లో నా కింద పనిచేసే క్లబ్లకి నా సహకారంగా వాళ్ళు నాకు అందించినందుకు వాళ్ళని గుర్తించి వాళ్ళకి అవార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. అలాగే జనవరి నెలలో నుంచి, మామూలుగా ఏప్రిల్ నుంచి నా పీరియడ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు సామూహిక శ్రీమంతాలు, పేదలకి పుస్తెమట్టలు ఇచ్చుడు, వివాహాలు జరిపించుడు, మా క్లబ్ నుంచి చేస్తున్న సంస్థల నుంచి ఇలాంటి సేవా కార్యక్రమంతో పాటు గవర్నమెంట్ స్కూళ్ళల్లో బుక్స్ పంపిణీ, ఎగ్జామినేషన్ టైంలో ప్యాడ్స్, హెల్త్ క్యాంపులు నిర్వహించడం కూడా జరిగింది. ఓల్డేజ్ హోముల్ని సందర్శించడం, ఉన్న వాటిని సమకూర్చడం కూడా జరిగింది. అలాగే వీటితో పాటుగా అవసరం ఎక్కడుంది అన్నా కానీ అలయన్స్ అక్కడ ఉంటుంది అన్నట్టుగా మేము ముందుకు పోతూ ఉన్నాము. దీనికి సహకరించిన నా క్లబ్ సభ్యులందరికీ, ప్రతి ఒక్క పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఎల్లుండి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను. దానికి మీ అందరి సహకారం కూడా ఉండాలని కోరుకుంటున్నాను.